పసుపు సాగులో సమగ్ర పోషకాల యాజమాన్యం. పసుపులో అధిక దిగుబడులు సాధించడానికి మేలైన సాగు పద్ధతులతో పాటు పోషకాల యాజమాన్యం కూడా ప్రధాన పాత్ర వహిస్తుంది. భూసార పరీక్షల అనంతరం నేల స్వభావం ఆధారంగా మొక్కలకు పోషకాలు అందించినట్లయితే ఎరువుల వృధాని తగ్గించడమే కాకుండా మొక్కలకు సమతుల్యంగా పోషకాలు అందించబడతాయి. రసాయన ఎరువులతో పాటు జీవన ఎరువులను సమగ్ర విధానంలో వాడినట్లయితే పసుపు దిగుబడి పెరగడమే కాకుండా కర్కుమిన్ అధికంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. పసుపు సాగులో అందించవలసిన ఎరువుల మోతాదు. పసుపు సాగులో స్థూల పోషకాలైనటువంటి నత్రజని, భాస్వరం, పొటాష్ వంటి పోషకాలే కాకుండా సూక్ష్మ పోషకాలైన జింకు, ఐరన్, మాలిబ్డినం, మాంగనీస్ వంటివి కూడా పెరుగుదలకు అవసరమవుతాయి. ఆఖరి దుక్కిలో 25 కిలోల భాస్వరాన్ని ఇచ్చే 150 కిలోల సూపర్ ఫాస్ఫేట్ని మరియు 15 కిలోల పొటాష్ ఇచ్చే 25 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్లను భూమికి అందించాలి. అదేవిధంగా 70 కిలోల నత్రజనిని ఇచ్చే 150 కిలోల యూరియాని 3 భాగాలుగా చేసుకుని మొక్కలు నాటిన 40, 80 మరియు 120 రోజులకు 50 కిలోల చొప్పున భూమికి అందించాలి. 30 కిలోల పొటాష్నిచ్చే 50 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని 2 భాగాలుగా చేసుకుని 80 మరియు 120 రోజులలో ఎకరా భూమికి అందించాలి. దీంతో పాటుగా పశువుల ఎరువుని భూమి స్వభావాన్ని బట్టి 5 నుండి 10 టన్నులు లేదా వర్మీ కంపోస్ట్ 1 నుండి 2 టన్నులు ఒక ఎకరానికి అందించినట్లయితే దుంప పెరుగుదల అధికంగా ఉంటుంది. సూక్ష్మ పోషకాలైనటువంటి జింక్ సల్ఫేట్ 10 కిలోలు ఒక ఎకరానికి మరియు ఐరన్ సల్ఫేట్ 10 కిలోలు ఎకరా భూమికి అందించాలి. అదేవిధంగా పసుపుకి అవసరమయ్యే అన్ని సూక్ష్మ పోషకాలు కలిగి ఉండే ఫార్ములా 6 కానీ ఫార్ములా 7 కానీ 5 నుండి 10 కిలోలు ఒక ఎకరాకి లేదా భారత సుగంధ ద్రవ్య పరిశోధనా సంస్థ అభివృద్ధిపరిచిన పసుపు బూస్టర్ని 5 గ్రాములు 1 లీటరు నీటికి ఉండే విధంగా పిచికారీ చేసినట్లయితే సూక్ష్మ పోషకాలు మొక్కకు సరిగా అంది పెరుగుదల బాగుంటుంది. రైతులు అధిక మోతాదులో పశువుల ఎరువు లేదా చెరువు మట్టిని వేయడం వలన నేలలో తేమ శాతం పెరిగి దుంపకుళ్ళు ఆశించడానికి ఆస్కారం ఉంటుంది. కనుక సిఫార్సు చేసిన మేరకే సేంద్రియ ఎరువులను వేసుకోవాలి. యూరియా వంటి ఆమ్లగుణం కలిగిన ఎరువులు వేసేటప్పుడు పసుపు ఆకుల మీద కానీ లేదా సుడిలో కానీ పడటం మూలంగా ఆకు మాడిపోయే ప్రమాదం ఉంటుంది. కనుక మొక్క కాండం దగ్గర పడేటట్లు వేసుకోవాలి. సాధారణ పద్ధతిలో పోలిస్తే ఫర్టిగేషన్ వలన అధిక దిగుబడితో పాటు ఎరువులు కూడా ఆదా అవుతాయి. అందువలన ఎకరాకి సిఫార్సు చేసిన నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువులను 3 రోజులకు ఒకసారి డ్రిప్ ద్వారా ఫర్టిగేషన్ విధానంలో అందించడం ఉత్తమం. సాంప్రదాయ రసాయన ఎరువులే కాకుండా నీటిలో సులువుగా కరిగే 19-19-19 మరియు 20-20-20 లేదా 14-35-14 వంటి మిశ్రమాల ఎరువులను కూడా సిఫార్సు మేరకు వాడితే లాభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా పసుపులో అంతర పంట, ఇతర పంటలను వేసినప్పుడు దానికి అనుగుణంగా ఎరువుల మోతాదుని పెంచుకోవాలి. పసుపులో పోషక లోపాలు, నివారణ చర్యలు. పసుపు పంటలో నత్రజని లోపం. నత్రజని లోపం కారణంగా ముందుగా ముదురుటాకులు, తర్వాత లేత ఆకులు ఆకుపచ్చ రంగు నుండి పసుపు వర్ణంలోకి మారుతూ ఉంటాయి. మొక్కల ఎదుగుదల లోపించి ఆకులు చిన్నవిగా ఉండిపోతాయి. లోపం ఎక్కువైతే ఎరుపు రంగు చార ఆకు చివరిలో ఏర్పడి అది క్రమంగా ప్రధాన ఈనె వరకు వ్యాపిస్తుంది. నత్రజని లోపం కారణంగా పెరుగుదల లోపించి దుంప దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. దీని నివారణకు నీటిలో కరిగే యూరియాని 1% ఉండే విధంగా పసుపు ఆకుల మీద వారానికి 2 సార్లు పిచికారీ చేయాలి. అధిక వర్షాలు పడిపోయిన తర్వాత 50 కిలోల యూరియాని ఒక ఎకరానికి ఉండే విధంగా భూమికి అందించాలి.
పసుపు పంటలో పొటాష్ లోపం. పొటాష్ లోపం మొదటగా లేత ఆకులలో కనబడుతుంది. ఆకులు చివరలా మెల్లగా ఎండిపోవడం ప్రారంభమై లోపం అధికమయ్యే కొద్దీ ఆకు మొత్తం ఎండిపోవడం జరుగుతుంది. మొక్క కాండం పెరుగుదల లోపిస్తుంది. లోపం అధికమైనప్పుడు మొక్కలు వడలిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆకుల మీద తుప్పు మచ్చలు ఏర్పడతాయి. పొటాష్ లోప నివారణకి మల్టీ కే 10 గ్రాములు 1 లీటరు నీటికి ఉండే విధంగా ఆకుల మీద పిచికారీ చేసుకోవాలి. భారీ వర్షాల కారణంగా పొటాష్ భూమిలో ఇంకిపోయే అవకాశం ఉంటుంది కనుక 25 నుండి 30 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని లోప నివారణకు అందించాలి. పసుపు పంటలో భాస్వరం లోపం. భాస్వరం లోపం కారణంగా పసుపు మొక్కల ఆకులు ముదురు గోధుమ రంగులోకి మారతాయి. మొక్కలు గిడసబారి ఎదుగుదల ఉండదు. దీని లోపం కారణంగా పసుపు మొక్కలలో వేరు వ్యవస్థ వృద్ధి లోపిస్తుంది. మొక్కలలో క్రిందివైపు ఉండే ఆకులు రాలిపోతాయి. ఫాస్ఫరస్ లోపం నివారణకు 6 కిలోల సూపర్ ఫాస్ఫేట్ని 100 లీటర్ల నీటికి కలుపుకొని పక్కన పెట్టుకుని రెండో రోజు ఆకుల మీద పిచికారీ చేసుకోవాలి. పసుపు పంటలో జింక్ లోపం. పసుపు పంటలో జింక్ లోపం కారణంగా మొక్కల పెరుగుదల లోపించి ఆకులు ఒక్కదగ్గర గుంపులుగా ఏర్పడతాయి. మొక్కలు గిడసబారిపోతాయి. మొక్కల ఆకులు సన్నగా చిన్నవిగా ఉంటాయి. ఆకుల ఈనెల మధ్య భాగం లేత ఆకుపచ్చ రంగులోకి మారిపోతుంది. జింక్ లోప నివారణకు 5 గ్రాముల జింక్ సల్ఫైట్ లీటరు నీటికి ఉండే విధంగా ఆకుల మీద పిచికారీ చేసుకోవాలి. పసుపు పంటలో ఐరన్ లోపం. మొక్కల లేత ఆకులలో ఇనుప ధాతు లోపం కనిపిస్తుంది. ఆకుల ఈనెల మధ్య భాగం తెలుపు రంగులోకి మారుతూ ఉంటుంది. ఐరన్ లోపం అధికమైనప్పుడు ఆకులు మొత్తం తెలుపు వర్ణంలోకి మారిపోయి దుంప ఎదుగుదల లోపిస్తుంది. దీని నివారణకి ఫెర్రస్ సల్ఫేట్ అన్నబేది 0.5% ఉండే విధంగా ఆకుల మీద పిచికారీ చేసుకోవాలి.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు సేవా కేంద్రానికి లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా టోల్ ఫ్రీ నంబర్ 155251, 155251, లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ 8331056154.